వరములిడు.
గుణసీమ పాహియన్నను ముక్తి నిడు పరందామా. నీ మంత్ర నీ దివ్య నామ విస్మరణ ఏమరక చేతునిక భవతాపహరణ. నీ దయా దురిదృష్టి దురితములారా లోక కాంచన వాంఛ నీవేరా. కరుణిల్చి కాపాడు కైలాసవాస. జయ జయ మహాదేవ కైలాసవాస, కైలాసవాస. పాలలోచన నాదుమురవిని చాలిని పూనుమయా. నాగభూషణ నన్ను గానగ జాగును చేయకయా. పాలలోచన నాదుమురవిని చాలిని పూనుమయా. నాగభూషణ నన్ను గానగ జాగును చేయకయా. కనుల విందుగా భక్తవత్సల కనకరారయ్యా. కనుల విందుగా భక్తవత్సల కనకరారయ్యా. ప్రేమ మీరా నాదుమురవిని భక్తుని బ్రోవుమయ్యా. పాలలోచన నాదుమురవిని చాలిని పూనుమయ్యా. నాగభూషణ నన్ను గానగ జాగును చేయకయా. శంకరా శివ శంకరా భయంకరా భయంకర, శంకరా శివ శంకరా భయంకరా భయంకర, శంకరా శివ శంకరా భయంకరా భయంకర.
వెడలి రాఘవులారెడ్డి ప్రధాని స్థానమునకు, వెడలి రాఘవులారెడ్డి ప్రధాని. ఒరి తలారివాడా!
కూలోడు రాడు, కూటికి లేనాడు, కూలోడు. కో, ఏందుకు నా గురించి అమ్మకి చెప్తా నువ్వు? సరే చెప్పుకోండమ్మా, అంతేలే.
ఏ బాబు, ఎవరు నువ్వు?
కోటీశ్వరుడు.
ఎంత మటుకు సంపాదించినావు?
మా బాబు పుట్టాడు, 5 ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, 4 ఎకరాలు అమ్మాను, అమ్మేసిన. నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది. మాకింకా సుబ్రాయనపల్లిలో పని ఏముంది? Don't care.
ఎట్లెట్లా మీ నాయన పుట్టినాడు, 5 ఎకరాలు కొన్నాడు.
అవును.
నువ్వు పుట్టి 4 ఎకరాలు అమ్ముకున్నావు.
అమ్మినా.
నీ కొడుకు పుట్టి ఉండింది పోయింది.
పోయింది.
ఇంకా ఏముందని చౌకరి?
అమ్మింటి చెడిపోయిన రే, బిల్డింగ్ కట్టిస్తాండ.
అయ్యా.
60,000 మంది బేల్దారులు.
అబ్బా.
40,000 మంది కూలోళ్ళు, 500 లారీలు సిమెంట్, 1200 లారీలు కంకర, 1000 లారీలు ఇసుక, దాంట్లోకి జగ్గు నీళ్లు.
జగ్గు నీళ్ళు ఏలరా?
నీ మూతి గడిగేకి సంవత్సరం కట్టినారు బిల్డింగ్.
ఏంది నా ఇంతమంది పని చేసి సంవత్సరం కట్టింటే, ఆ బిల్డింగ్ ఎంత ఎత్తు కట్టినావా?
సుమారుగా బాత్రూమ్ అంత ఉందిరా.
డైరీ ఎట్లా ఇంకా ఎగచూద్దామని పోతాను.
అది కట్టేలకే సిమెంట్ అయిపోయి, అయినా సావుకారులే.
ఇంకా ఏముందని?
రోజుకు 1000 మంది భోంచేసి పోతారు మా ఇంట్లో.
1000 మంది? పాపటికి బియ్యం ఉండాలి నువ్వు.
గలాస్ ఉంటాయి.
ఏరి ఇట్లా గ్లాస్ బియ్యం ఉంటే ఎట్లా తింటారు వాళ్ళు?
చూసి వెళ్ళిపోతారు.
ఏం తిందాంలే?
అయినా సహాయం చేయి.
అడుగు.
50 రూపాయలు ఇచ్చి ఇంటికి వెళ్ళిపోతా.
ఓర్ని ఇంత కోటి ఇచ్చి నీ బిల్డింగ్ నడిచినట్టు అంటే.
అవన్నీ పనుకోండి, కల వచ్చిండేది.
కలకన్నావా? నా తాను 50 రూపాయలు లేదు కానీ ఇది ఎవరు అనుకున్నావు?
ఎవరు?
ఓలుగొండ.
చెప్పులా కొడతారు, సుబ్రాయనపల్లి ఇది.
సుబ్రాయనపల్లి చామిన కవతలనే సుబ్రాయనపల్లి.
అయితే?
ఆటి నుంచి ఇదంతా ఓలుగొండ.
అయితే?
ఇక్కడ రావులరెడ్డి పెద్ద. అతని దగ్గర తలారి పని ఖాళీగా ఉండాది.
ఉంటే?
ఆయన దగ్గర పోయి తలారి పని చేసుకుని 6 రూపాయలు సంపాదించుకుంటూ పో.
కాదు, మాట్లాడితే ఏమనుకోద్దు.
అడుగు.
ఆ యాప గింజలు ఎవరికి అమ్మింది ఇది?
పో, వర నువ్వా?
రావులుడి వారి ఆలయ శిఖరమదే కాబోలు ఈ మందిరుడు వారి చోటునున్నాడయా. ఆహా, ఏమి తేజస్సు! అయోధ్యలో విరభూషణే కదా ఆనాటి రామ కదా, నే మరువలేను కదా, ఆ, నే మరువలేను కదా. అయోధ్యలో విరభూషణే కదా ఆనాటి రామ కదా, నే మరువలేను కదా, ఆ, నే మరువలేను కదా. బా సూపర్, వావ్ వావ్. దశరథ పుత్రుడు వయ్యా అయోధ్య రామయ్యా, దశరథ పుత్రుడు వయ్యా అయోధ్య రామయ్యా, తండ్రి ఆనాతి కొరకై అడవులకెళ్ళితివయ్యా, తండ్రి ఆనాతి కొరకై అడవులకెళ్ళితివయ్యా. అయోధ్యలో విరభూషణే కదా ఆనాటి రామ కదా, నే మరువలేను కదా, ఆ, నే మరువలేను కదా. శివధనుచు చేతన బట్టి ఎక్కిటా బెల బెల విరిసి, శివధనుచు చేతన బట్టి ఎక్కిటా బెల బెల విరిసి, సిరులు సీతమ్మ తల్లిని కళ్యాణమాడితివయ్యా, సిరులు సీతమ్మ తల్లిని కళ్యాణమాడితివయ్యా. అయోధ్యలో విరభూషణే కదా ఆనాటి రామ కదా, నే మరువలేను కదా, ఆ, నే మరువలేను కదా.
10,000 వందనాలు మహాప్రభు.
ఏయ్! ఎవడివిరా నీవు?
శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం అనేకంతం జాయ సర్వజ్ఞోపశాంతయే గజానన మహార్నిశతం ఏకదంత.
నువ్వెవర్రా అంటే ప్రార్థన చేస్తాండవా?
నీకు నేను తెలదా?
ఎవర్రా నువ్వు?
రెండు కట్టలు రెండు, రెండు రెండు నాలుగు, రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదులు 10, రెండు ఆరులు 12. ఇంక తక్కింది చెప్పు.
ఒరేయ్, నువ్వు లెక్కలు అడిగేదానికి కాదు రేత పిలిచింది అది.
ఆయనకు వస్తే కదా.
నువ్వెవర్రా, ఏ ఊర్రా మీది, ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
నీకు గుర్తు సిక్కలా నేనా?
చిక్లా.
తలారి రామన్న కొడుకు సిద్ధన్న.
తలారి రాముని కొడుకు సిద్ధిగానివే నువ్వు? అవునా? ఇన్నాళ్ళు ఎక్కడుంటివిరా, కనపడలేదు ఏడా?
బయట దేశంలో ఉండాలి ఇప్పుడు.
అంటే ఇక్కడ లేవా?
ఉహు, వ్యాపారాలు.
వ్యాపారాలు చేస్తాండవా? అవునా? మా తలారి రాముడు అంటే మా దగ్గర పని చేస్తా అంటే బాగానే నమ్మకం ఉండవు.
బయట వ్యాపారాలు ఎక్కువ.
ఏం వ్యాపారం చేస్తావు?
పేపర్లు ఏరుకుండేది, గుజరీకి వేసేది.
వారిని ఈ పేపర్లు ఇక్కడ లేక నువ్వు బయట దేశాలకి పోయింటిదే.
అంటే అక్కడ అమ్ముకొని వచ్చి ఈడ సూటు బుట్టు వేసుకొని జాబ్ చేస్తాడని చెప్పేది ఇంటికాడ.
ఓహో, దుబాయ్ సైడ్ టైపు.
సేటు.
ఆహా.
ఏం?
తెల్ల పేపర్లు ఎక్కువ లేప.
రే, అక్కడేం బాగుంది కానీ మా దగ్గర
లేలేపా, బిజినెస్ ఆడ మళ్ళీ అట్లా ఉండదు. పరకలతా కొడతారు ఇండ్ల ముందర, నేనే ఆ కాగితాలు ఎత్తేసేది.
అంటే మున్సిపాలిటీ పని.
మా ఇక్కడ చేస్తే బాగుండదని అక్కడ చేస్తానులే.
ఆహా.
మామూలుగా అన్నం మిగిలిపోతే పెడతారు.
ఆ. అంటే అనంగిన చేసుకునేదిలే.
నేను చేయను పో.
ఆ?
గ్యాస్.
నిజమేలే.
గ్యాస్ ఒకటి, గ్యాస్ లేదు ఇంట్లో.
ఆహా.
రా పదాము, నీకు పెట్టిస్తా.
ఆ. ఫో!
పోయా, రకరకాల వంటకాలు ఉంటాయి.
మాకేం కర్మ పట్టిందిరా అట్టాడమంతా చేయలేదు.
రకరకాల వంటకాలు తినేసి రాపా.
రేయ్,
బాగుండరా ఈడ?
అంత ఏమిరా?
ఏమయ్యా, ఎవరు నువ్వెవరు అసలుకు?
అది.
నేనెవరు తెలీదు.
నాకు తెలిసింది నేనేంటి మాట్లాడింది అసలు? నీ మగమన్న చూసిందినా?
ఓ నువ్వు పడతారు ఇప్పుడు.
రేయ్, ఇప్పుడు నా గురించి నీకు తెలియాలంటావు.
నాకు అవసరమేంపా?
ఆ?
పూసలు అమ్ముకుండే వచ్చినావు, అమ్ముకొని పోతాండు.
అంతే, ఏంది పొద్దులే.
నన్ను నాతయ్య నీకు ఎందుకు ఎదురు పడినానని మాట్లాడతాను.
ఏయ్! పూసలు కాదురా ఇవి, ఆభరణ భూషణములు.
ఇది
సీటీఎం తిరణాలు ఎన్ని కాళ్ళ పదాంరా.
అస్థి పంజరాలు.
చీటిములో దొరికేటివి అవి వేరే, పిల్లలు ఆడుకునేటివి అవి.
ఇవి అస్థి పంజరాలు ఇవి.
ఆహా,
ఇవి పథకములు.
పథకాలా?
అవును, వజ్ర వడియూర్యములు.
తెలంగాణ
అంతే, బతుకమ్మ ఇదే.
తెలంగాణ
బతుకమ్మ అని.
అవునవును.
కాదురా, వజ్ర వైడూర్యములు.
వైడూర్యములు.
నా కొడుకు ఇట్లాంటి పూస ఒకటి ఎత్తుకుని పోయినా ఉంటే నీ లైఫ్ సెటిల్ అయిపోతుంది.
అవునా?
అంత విలువ కలిగినవిరా ఇవి.
అవునా?
ఇంకేమి
ఓ నీ పాసుగల.
అక్కడంతా పేపర్లు అంతే.
ఒక పూస అమ్మినా బతికేయించినా. మళ్ళీ మిద్దికి మోల్డింగ్ చేయించుకోరాదా? సస్తాండవి వాళ్ళని వీళ్ళని సిమెంట్ అడిగా.
ఏయ్!
ఆ?
వాళ్ళ వాళ్ళు అమ్మితే డబ్బులు రోజు
మాకెంత అవసరమే ఉందిరా? అట్లాంటివి కాదు మా మిద్దులు. మా మిద్ది ఏడంతస్తుల అద్దాల మేడ దగదగ మెరుస్తుంటుంది.
అవునులే, మోల్డింగ్ వేసేంతవరకు బిల్లు ఏరంట, మోల్డింగ్ వేయాలంటే మూటలు.
అంటే మేము గవర్నమెంట్ ఇచ్చిన మిద్ది కట్టుకుంటున్నామా? లే, అట్లా ఆ మిద్ది కట్టించినది మీరాయనకు.
మా నాయనకి మీ మిద్ది వేరేనా?
మా మిద్ది వేరే, ఆ పక్కనే ఉంది చూడు. ఎగ చూడాలంటే
అవును చూసిలే, సెంటరింగ్ కట్టలు తోలిండ్రి.
ఇంకా సెంటరింగ్ కట్టలేనా? అంతా అయిపోయిందిరా.
అంతా అయిపోయిందా?
అంతా అయిపోయింది.
బిల్లు అయిపోయిందా? మిద్దె అయిందా?
బిల్లు కాదు బాయ్, అంతఃపురము రెడీ అయిపోయింది.
సరే మిద్ది కాడ మళ్ళీ ఉందాంలే. నువ్వు నన్ను పిలిచింది ఏమే?
నిన్ను పిలిచిన కారణమా?
కాదు, నన్ను పిలిచినావు నేనేమో ఒప్పుకుంటా.
అవును,
నేను చెప్పిందల్లా చేయలే పో నాకు.
నేను చెప్పింది నువ్వు చేయలేరా?
అవునా? అట్లనల్లా అడిగినప్పుడు లీవ్ వెళ్ళా.
నువ్వు చెప్పింది నేనేం చేయదు.
అడిగినప్పుడు ఇప్పుడు వారానికి 8 రోజులా దినం కష్టపడతా, 6 దినాలు లీవ్ పెడతా, వారము వస్తా.
అవునులే. వారము 4 దినాలు లీవ్ పెడితే వారం ఇప్పుడు కష్టపడేది నువ్వు?
నేను ఎక్కడ బాను, వారము ఉంటా.
వారం ఆడే ఉంటుంది, నువ్వు ఉండవంతే కాదురా వారం.
నాకు డబ్బుల గురించి ఆశ పెట్టుకుని ఎప్పుడు డబ్బులు నువ్వు ఎప్పుడన్నీ 1వ తేదీ ఇచ్చేయి అంతే. నెల అంత అడగను,
ఒకటో తారీఖు, 1వ తారీఖు మాత్రం డబ్బులు కావాలి.
డబ్బులు కావాల.
నెలంత కష్టపడరా, 1వ తారీఖు నీ డబ్బులు నీకు ఇచ్చేదానికి.
నేను వారం అంతా వస్తా, 6 దినాలు లీవ్ నాకు వారానికి అంతే. 4 6 24 పోతే 6
నాకు 24 పోతే 4 దినాలు నువ్వు కష్టపడేది. ఎవర్రా? రేయ్ అట్లా కాదురా, నెలంత కష్టపడు, వారంలో ఒక రోజు నీకు లీవ్ ఇస్తా.
అట్లా పనిలో పెట్టేది
అట్లా పనిలో పని చేసేది.
వారంలో నాకు నాలుగు లీవ్. మళ్ళీ నువ్వు దినం కూలికి వెళ్ళిపోతావా?
నాలుకే లేస్తాడు.
మేమే నీ దగ్గర కూలి చేయాలా?
మా దగ్గర పని చేయ కూలోళ్ళు మీరు. మీలాంటి వాళ్ళకి ఎంతో మందికి పనులు కల్పిస్తుంటాం.
ఈ ఎరువు మోసేది అట్లాంటివన్నీ ఉంటాయా చేనుల కాటికి?
అట్లాంటివి చేసేదానికి వేరే వాళ్ళు ఉన్నారులే.
సర్లే, ఇప్పుడు కాదు చెరువు కాటికి చేనులోకి ఎరువు దోలాలంటే నేను తట్టికేస్తా, నువ్వే ఎతకపోయి ట్రాక్టర్లోకి అయ్యి.
నీవు మా దగ్గరుండి
నేను పొడువు లేను ట్రాక్టర్ కందన చిన్న మీద అనుకో మెట్లతో కొడతారు ఎరువులు.
రే నువ్వు తట్లకేస్తే నా కొడుకు అప్పుడు నువ్వు చెయ్యి, పొడువుగా ఉండాలి కూడా ఉండాలిలే, వాళ్ళు ఎత్తుకుని పోతారా. నువ్వు మాత్రం ఎందుకు ఏమి చేయాలంటే ఇట్లాంటి తట్లకేసేయడం అట్లా పని నీకు అవసరం లేదురా.
సరేలే
రెడ్డి వాడి దగ్గర పని చేసేవాడు అట్లుండల్లా?
సరేలే. ఇప్పుడు దున్నకాలు అవి ఉంటాయి కదా, మామూలు ఎద్దులే కదా మీవే, ఎకరాలు ఎకరాలు దున్నాలి కదా.
ఎద్దులే ఎద్దులే. అవునరా దున్నల్లా.
దున్నే అంత నేను గెనుమారు గెనుమారు దున్నుతా. నేను ముందే చెప్తాను పో, మళ్ళా గలాటికి రాద్దు.
ఆ చెత్త
నువ్వు గెనుమారెడ్డి ఎలకలు ఉంటాయి, అవి పట్టుకొని పో.
నేను
గబ్బు నా కొడుకు గెనుమారెడ్డి అది నువ్వు తిన్నది. దున్నే వాళ్ళు దున్నుతారులే, నీకు అట్లాంటి పనులు అవసరంలే.
ఈ కొలతలే
టమాటా చెట్లు ఉన్నాయి కదా, ఉంటే కాయలన్నీ మోసేయండి మీరు.
ఉంటాయి.
ఏరుకుంటే ఎక్కి కూర్చుంటా నేను, కుళ్ళిని కాయలు వేసుకుంటా.
బా ఏమి పనులు నిర్ణయించుకుంటావు నువ్వు?
కష్టం బాగా, కష్టం బాగా ఎంచుకుంటాడు.
ఆ? కష్టం లేకుండా పనులు. రేయ్, నువ్వు అసలు పనికి పనికొస్తావు నువ్వు?
ఒకనాడు చూడు.
ఏంది చూసేదే? ఏడ అర్థమవుతుంది నీ బతుకంతా? గెనిమారింటి దున్నుకొస్తాడంట.
ఓ బతికితికి మాట్లాడద్దు. నువ్వు మిద్దికి మోల్డింగ్ వేసిందిలా, నువ్వు చెప్పినాను ఎవరికన్నా బిల్లు తినేసినావు.
ఏయ్, అది మా మిద్ది కాదురా, మీ నాయన కట్టించిన మిద్ది. ఏపిద్దాంలే. ఏమో అది రెడీ అయ్యేంతవరకు మా ఇంట్లోనే పనుకుంటేమి.
సరేపా.
తలారి.
చూద్దాం కొత్తదేనే.
రెడ్డివారి దగ్గర పని చేయడానికి వచ్చినావు.
చెయ్యి అను.
రెడ్డివారి దగ్గర పని చేయి, నీకు కావాల్సినంత
నా ఆ.
గుద్దుదాం అనుకుంటున్నా.
మాట్లాడదామని పోతే లేచేసి.
ఒరేయ్, ఓలుగుడాపురి పట్టణంలో ఈ రాఘవరెడ్డి పౌరుష పరాక్రమం తెలుస్తున్న వినరా.
ఆ.
ఏయ్! అంటే ఒక్కార సమయమందున రాఘవలారెడ్డి.